హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇదైతే మధ్యాహ్నం లంచ్ టైం అండి.
డాడీ, ఇదంతా
ఇదైతే నైట్ డిన్నర్ టైం.
డాడీ, ఇది బాగుందా? అన్న ఇచ్చారు కాకినాడ అన్నయ్య.
ఉమ్.
ఎవరికి? ఇది?
నీకే నీకే.
డాడీ, ఇది
ఉమ్.
ఇదే అబ్బాయి ఎంత?
ఏమరా చూడు ఎలా పొంగుతుంది. ఆశీర్వాద పిండి అయితే ఎలా పొంగుతుంది.
ఆశీర్వాదం ఇది.
ఆశీర్వాద గోధుమ పిండి.
బాగానే ఉంది, ఎక్సలెంట్ కదా.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, మీ అట్టు చూసినందుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ అట్టు బాగుంది కదా, మీరు కూడా అట్టు నేర్చుకోండి. డాడీ, ఇదే మళ్ళీ చెప్పు.
ఉమ్.
ఇదేంటి?
ఆశీర్వాద గోధుమ పిండి.
ఆశీర్వాదం గోధుమ పిండి చేసుకోండి, బాగుంది, సూపర్, వెరీ మచ్.
ఏ చెల్లి కూర కలుపు, మొత్తం కలుపు, పట్టుకుని కలపరా అది.
ఇదేంటది?
ఏ
చాలా.
చాలే ప్రస్తుతానికి, తర్వాత ఎదిగాను. ప్రార్థన చేసుకో.
దాని పట్న.
ఇదిగో బుజ్జమ్మ.
ఫస్ట్ అది తిన్ని.
పిల్లోడికి.
ప్రస్తుతానికి అది తినరా.
డాడీ, ఇంక నేను రోజు 4 తింటా. అది
ఫస్ట్ కొద్దిగా వేసుకో.
జలం
ఇందాక దీని తర్వాత వేస్తుందమ్మా. కలిసి ప్రార్థన చేసుకో.
బాగానుందా?
డాడీ, కొంతమంది ఫోన్లో చూపిస్తారు, ఇట్లా మీరు కూడా తయారు చేసుకున్నామని చూపిస్తారట.
ఏమని? అది
Start.
కానీ.
Start.
మా ఇది భలే ఉంది మా. ఇట్లా తోలు తీసుకొని తింటుంటే భలే రుచి ఉంది. అమ్మ అనుకుంది ఈరోజు, రేపు ఆదివారం అనుకుంటుంది డాడీ. రేపు పొద్దున ఈరోజు మా పొద్దున ఎట్లా లైట్ ఏం చేస్తుంది డాడీ? ఎందుకు అయిపోయింది?